Rowdy star Vijay Deverakonda ముంగిట ఎన్నో భారీ ప్రాజెక్టులు క్యూకట్టాయి. కానీ ఏ ఒక్కటి ముందుకు కదలటం లేదు. వార్తల్లో నిలుస్తున్నాయి కానీ ప్రొడక్షన్లోకి వెళ్లటం లేదు. విజయ్ నటించిన వరల్డ్ ఫేమస్ లవర్ రిలీజ్ అయి రెండు సంవత్సరాలు దాటింది. ఈ గ్యాప్లో ఇతర హీరోల సినిమాలు ఎన్నో రిలీజ్ అయ్యాయి. విజయ్ సినిమాలు ఎందుకు రెడీ కాలేదు అని వాపోతున్నారు అతని ఫ్యాన్స్. పూరి జగన్నాథ్ రూపొందిస్తున్న liger చిత్రంతో పాన్ ఇండియా స్టార్గా తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నాడు విజయ్. ఈ ఏడాది ఆగస్టులో liger చిత్రం విడుదల కానుంది. తన తర్వాతి చిత్రాన్ని మళ్లీ పూరి జగన్నాథ్ డైరెక్షన్లోనే చేయబోతున్నాడు rowdy స్టార్. మరి ఇంతకు ముందు కమిట్ అయిన ప్రాజెక్టులు చాలానే ఉన్నాయి, వాటి సంగతేంటి అని ఆందోళన చెందుతున్నారు విజయ్ ఫ్యాన్స్. సుకుమార్ డైరెక్షన్లో ఒక సినిమాను, శివ నిర్వాణ డైరెక్షన్లో మరో సినిమాను, కొరటాల శివ డైరెక్షన్లో ఇంకొక సినిమాను ఆల్రెడీ కమిట్ అయ్యాడు. త్రివిక్రమ్ డైరెక్షన్లో మరొక సినిమా అనౌన్స్ అయింది. ఏ ఒక్కటి మెటీరియలైజ్ కాలేదు. అదిగో సినిమా ఇదిగో సినిమా అంటున్నారే గానీ ఏదీ ప్రారంభం కావటం లేదు. ఇన్ని భారీ ప్రాజెక్టుల్లో ఏది ముందు ఏది వెనక అనే కన్ఫ్యూజన్లో ఉన్నాడా విజయ్ దేవరకొండ అని కమెంట్ చేస్తున్నారు క్రిటిక్స్.